శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు పెదవేగి మండలంలో, దెందులూరు మండలంలో ఈ ధాన్యం కల్లాల్లో ఉన్నది. ఈ ధాన్యాన్ని మేము రైతు సంఘంగా పరిశీలించాము. అయితే రైతులు ఎక్కడ కూడా ఆనందం లేదు. అయితే ప్రభుత్వ పరంగా ధాన్యాన్ని, ఆరుదలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలిస్తున్నా, సకాలంలో డబ్బులు ఇస్తున్నా, మొన్నొచ్చిన మొంథా తుఫాను కారణంగా మొత్తం దిగుబడి తగ్గిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఎకరానికి నలభై పై బస్తాలు పైగా వస్తే తప్ప రైతుకు పెట్టిన పెట్టుబడి వచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ చూస్తే దిగుబడులు పదహారు బస్తాలు, పదిహేను బస్తాలు, ఇరవై బస్తాలు, బాగా వస్తే పాతి ముప్పై బస్తాలు దిగుబడి మాత్రం వస్తూ ఉన్నది. మరి రైతుకు ఎదురు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కౌలు రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. కౌలు రైతులు అయితే కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. మరి మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగానికి మేము నష్టపరిహారం ఇస్తాము, ఆదుకుంటామని చెప్పారు. మరి ఎంత దిగుబడి తగ్గితే ఆ మేరకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘాలుగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి నష్టపరిహారం ఇవ్వకపోతే కనుక ఈ ధాన్యం సకాలంలో డబ్బులు ఇచ్చినా కౌలు రైతులకైతే గడ్డి కూడా మిగిలే పరిస్థితి కనబడట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితి ఇక్కడే చూస్తే కనుక మానుగాయ కానీ లేదా ఇతర రూపాల్లో తాలు కానీ ఇట్లాంటి శాతం ఎక్కువ ఉన్నది. దీనివల్ల దిగుబడులు బాగా తగ్గిపోయిన పరిస్థితి ఉన్నది. మరి నష్టపోయారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కౌలు రైతుల్ని, పేద రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయితే మేము ధాన్యానికి కనీసం క్వింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొనుగోలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాం. మరి ఒక్క పైసా కూడా బోనస్ కూడా ఇవ్వలేదు. మరి ఆ రకంగా బోనస్ ఇచ్చినా సరే ఎంతో కొంత అదనంగా రైతుకి మద్దతు ధర కంటే అదనంగా రావడానికి అవకాశం ఉండేది. మరి అట్లాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవాళ సకాలంలో మేము సంచులు ఇస్తున్నాము, కొంటున్నాము, వెంటనే డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నా మరి దిగుబడి తగ్గిపోవడం వల్ల రైతులు నష్టపోయిన పరిస్థితి కనపడతా ఉన్నది. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా ఇదే రకమైన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా సరే స్పందించి రైతుకి ఎంతైతే దిగుబడి తగ్గిందో ఆ మేరకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలి. మరి బోనస్ కానీ ఎట్లాంటి రూపాల్లో రైతుకి అదనంగా ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ప్రధానంగా కౌలు రైతులు నష్టపోయారు కాబట్టి కౌలు రైతులు ఆదుకునే విధంగా చర్యలు ఉండాలి. అలాగే మొత్తం మొంథా తుఫాన్ నష్టపరిహారం కూడా వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలి. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కానీ ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో పంటల బీమా పరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి పంట ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు బీమా పరిహారం చెల్లిస్తామని చెప్పారు. ప్రీమియంతో నిమిత్తం లేకుండా పంటల బీమా పరిహారం కూడా చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రైతులు రైతు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండోది, ఇప్పుడు తుఫాను వల్ల కూడా వాతావరణం సరిగ్గా లేక ఆరుదలకు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. వారం రోజులు ఆరబెట్టిన ధాన్యం ఆరట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో తేమ శాతంతో నిమిత్తం లేకుండా వాటిని సడలింపు చేసి ఇవాళ మేము ఉన్న ధాన్యాన్ని, కల్లాలో ఉన్న ధాన్యాన్ని మిల్లులకు తరలించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తాం.